సురేష్ సురేష్ గారు గారు పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు జరుపుకుంటా ఉన్నాను వారు ఇచ్చిన సమాధానానికి అధ్యక్ష నాకు ఒక్క నిమిషం మీరు ఎక్కువ ఇవ్వాలి అధ్యక్ష ఈసారి ఇది ఉదయగిరి నియోజకవర్గంలో ముప్పై వేల కుటుంబాలకు సంబంధించిన డ్రింకింగ్ వాటర్ సమస్య అధ్యక్ష మంత్రి గారు చెప్పినట్టుగా ఎనిమిది మండలాల్లో ఒక్కొక్క మండలంలో ఒక్కొక్క మొదటి ప్లాంట్ అలాగే ఒక్క మండలానికి ఇరవై రెండు నుంచి ఇరవై ఐదు డిస్పెన్స్ ఆర్డియోస్ బిల్డ్ చేయడం జరిగింది అలాగే ఒక్కొక్క మండలానికి నాలుగైదు వాటర్ ట్యాంకర్స్ కూడా పెట్టడం జరిగింది అంటే ఒక పదివేల పదివేల లీటర్లు గంటకి పదివేల లీటర్లు ప్రొడ్యూస్ చేసే మదర్ ప్లాంట్లు ఉన్నాయి అధ్యక్ష కేవలం ఎనిమిది మండలాల్లో ఒక్క మండలం మదర్ ప్లాంట్ ఒక దాదాపుగా ఒక వన్ అండే వన్ అండ్ హాఫ్ ఇయర్ వర్క్ చేసింది తర్వాత మిగతా ఏడు మండలాలు కానీ మళ్ళీ ఈ ఎనిమిదో మండలం కానీ మదర్ ప్లాంట్ ఏమీ పనిచేయటం లేదు ఒక్క కుటుంబానికి కూడా నీళ్లు అందిన సందర్భం లేదు అధ్యక్ష దయచేసి గౌరవ పవన్ మంత్రి గారు పవన్ కళ్యాణ్ గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను ఉదయగిరి నియోజకవర్గం మీద కొద్దిగా దృష్టి పెట్టి మీరు సహాయం చేయాల్సిన అవసరం ఉంది సార్ అదొక్కసారి మీరు అడ్రస్ చేయండి అలాగే జల్ మిషన్ కింద రాబోయే రోజుల్లో సమస్యల నీళ్లు ప్రతి ఇంటికి తెచ్చుకోవాలని కలగా ఉంది అది వచ్చేంత వరకు అది టైం పడుతుంది కాబట్టి దీని మీద మనం ప్రత్యేక దృష్టి పెట్టి ఈ ముప్పైల కుటుంబాలని ఆదుకోవాల్సిన అవసరం ఉంది మా పవన్ కళ్యాణ్ గారికి విజ్ఞప్తి చేస్తా తమరు ద్వారా